రెవెన్యూపై కూటమి నిర్లక్ష్యం. ఆరు పోస్టుల్లో ఇద్దరే అధికారులు, ఒక్కరికే చీఫ్ కమిషనర్, ముఖ్య కార్యదర్శి పోస్ట్, నాలుగు కీలక పదవులు బాధ్యత ఒకరికే. భూముల రీసర్వే సహా అత్యంత కీలకమైన శాఖలపై నిర్లక్ష్యం. పరిపాలనలో అత్యంత కీలకమైన రెవెన్యూ శాఖపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతుంది. భూముల వ్యవహారాలను పర్యవేక్షించే ముఖ్యమైన శాఖకు పూర్తిస్థాయి అధికారులు నియమించకపోవడంతో ఏ పనులు ముందు సజావుగా సాగడం లేదని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. భూ పరిపాలనా శాఖలో సీసీఎల్ఏ చీఫ్ కమిషనర్తో పాటు అదనపు చీఫ్ కమిషనర్, సహాయ కార్యదర్శి ల్యాండ్స్, సహాయ కార్యదర్శి విజిలెన్స్, అప్పీల్స్ కమిషనర్ వంటి ముఖ్యమైన పోస్టులు. ఇవి కాకుండా ఇండిపెండెంట్గా సర్వే, సెటిల్మెంటు, భూ రికార్డులు, భూ ఒక శాఖ కమిషనర్ పోస్టులు ముఖ్యమైనవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐఏఎస్ అధికారులు నిర్వహించే పోస్టులే. అయితే కూటమి ప్రభుత్వం ఈ పోస్టులను కేవలం ఇద్దరితోనే నడిపిస్తుంది. సీసీఎల్ఏగా జయలక్ష్మి ఉండగా మిగిలిన అన్ని పోస్టులకు కూడా మరో ఐఏఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డికి అదనపు బాధ్యతలు అప్పగించారు. తాజాగా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా బదిలీ చేసిన ఆ బాధ్యతలను జయలక్ష్మికి అదనంగా ఇచ్చారు. రెవెన్యూ శాఖ కమిషనర్, ముఖ్య కార్యదర్శి ఆమె. అలాగే రెవెన్యూ శాఖలోని మిగిలిన అన్ని ముఖ్యమైన విభాగాలకు ప్రభాకర్ రెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ఆరుగురు ఐఏఎస్ అధికారులు పనిచేయాల్సిన చోట కేవలం ఇద్దరితో నడిపించడం ద్వారా రెవెన్యూ శాఖపై చంద్రబాబు నిర్లక్ష్యం చూపుతున్నారని వాదన వినిపిస్తుంది. జిల్లా కలెక్టర్లు, డిఆర్ఓలు, ఆర్డీఓలు, డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లు, వేలాది మంది ఉద్యోగుల సిబ్బందిపై రెవెన్యూ అంటే సిబ్బందిపై పర్యవేక్షణ, భూముల వ్యవహారాలకు సంబంధించి ఈ శాఖపై సీతకన్ను వేయడం ద్వారా అందులో పనులు ఏవి కూడా సజావుగా జరగడం లేదని తెలుస్తుంది. గత ప్రభుత్వంలో ఏవో తప్పులు, అక్రమాలు జరిగిపోయాయని చూపించేందుకు మాత్రమే రెవెన్యూ శాఖను వాడుకుంటూ మిగిలిన వ్యవహారాలను పక్కన పెట్టేస్తూ ఉండడంతో దీంతో రెవెన్యూ శాఖ వ్యవహారాలను కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా నత్తనడకనైతే సాగుతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకు ఉద్యోగులకు సంబంధించి, కీలక ఉద్యోగులకు సంబంధించి ఈ రెవెన్యూ శాఖలో భూముల సర్వేలో భాగంగా ఇలాగా అక్కడ తక్కువ మంది ఉద్యోగులతో నిర్లక్ష్యం అయితే వహిస్తూ ఉన్నారన్నమాట. ఇది మనకు ప్రజెంట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.